హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో టెట్ ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని తెలుగు మోడల్ పేపర్ యొక్క డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ మనం ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, బిట్ యొక్క ఆన్సరే కాదు, ఆ బిట్ యొక్క ఎక్స్ప్లెనేషన్తో పాటు దానికి రిలేటెడ్గా ఉండేటువంటి కంటెంట్ ఎక్స్ప్లెనేషన్ కూడా క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. వీడియో చివరి వరకు చూస్తే కంటెంట్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంది కాబట్టి మీకు ఆ క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. మరి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే మీకు క్లాసెస్ అనేటివి మీకు ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాం కాబట్టి ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావడం మిస్ కావద్దు. ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి model paper explanation three, so detail explanation ఉంటుంది కాబట్టి వీడియో చివరి వరకు అయితే అబ్జర్వ్ చేయగలరు. మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని మనం కంప్లీట్గా క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాం. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, ఎగ్జామ్స్ రాస్తేనే మీకు క్వశ్చన్ ఫార్మేషన్ కానివ్వండి, మీరు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు, మీరు ఆ సబ్జెక్ట్ పైన ఎంతవరకు నాలెడ్జ్ గెయిన్ చేశారు అనేది ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. అది కూడా మనము క్లాసెస్ కూడా ఇస్తున్నాం కాబట్టి క్లాసెస్ విని ఎగ్జామ్స్ రాసుకుంటే ఇంకా మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ అయితే చాలా వరకు ఇంప్రూవ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. టెట్తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. కేవలము సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్. క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్, టెట్తో పాటు DSC వరకు వ్యాలిడిటీ. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఈ మంచి అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మరి కొత్త బ్యాచ్ వచ్చేసరికి రేపటి నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. ఫోర్టీన్త్ అనగా రేపు కదా, I mean ఈ రోజు వీడియో అప్లోడ్ చేశాం కాబట్టి ఫోర్టీన్త్ అనగా రేపు కాబట్టి మీకు రేపటి నుంచి అంటే ఫోర్టీన్త్ అనగా బుధవారం నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. ఇన్ కేస్ మీరు వీడియో తర్వాత అబ్జర్వ్ చేస్తున్నా కానీ అప్పుడైనా నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, మీకు కోర్స్ యొక్క డీటెయిల్స్ షేర్ చేయడం అయితే జరుగుతుంది. నా WhatsApp number eight three four one nine four nine two seven two. మన క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి, మీకు కోర్స్ యొక్క డీటెయిల్స్ షేర్ చేయడం అయితే జరుగుతుంది. డైరెక్ట్గా six hundred rupees amount pay చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number eight zero seven four one double seven three double two, P Lakshmidevi అని వస్తుంది. ఈ నెంబర్కు పే చేసి పైన ఇచ్చినటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తాం. స్క్రీన్ షాట్ తీసుకోండి, WhatsApp number, PhonePe number. Okay friends, మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. ఫస్ట్ ఇక్కడ సిలబస్ గురించి మీకు ఆల్రెడీ క్లియర్గా ఇచ్చాను. వన్ టు థర్టీ బిట్స్ వచ్చేసరికి మీకు psychology, pedagogy including I C T base చేసుకుని ఉంటుంది. థర్టీ వన్ నుంచి సిక్స్టీ బిట్స్ అంటే ట్వంటీ ఫోర్ మార్క్స్ ఏమో కంటెంట్ ఉంటాయి, last six marks six marks ఏమో మెథడ్స్ను బేస్ చేసుకుని ఉంటాయి. మరి ఫస్ట్ పద్యాన్ని బేస్ చేసుకొని గద్యాన్ని బేస్ చేసుకొని, అంటే అపరిచిత పద్యము అపరిచిత గద్యాన్ని బేస్ చేసుకొని Minimum two marks, maximum sometimes four marks కూడా ఇవ్వడానికి ఆస్కారం అయితే ఉంటుంది. బట్ మీకు భాషాంశాలు, వ్యాకరణాంశాలు చాలా స్పష్టంగా ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. ఇవి జస్ట్ ఆన్సర్స్ మాత్రమే రివ్యూ చేస్తా. ఒక్కసారి మీరు ఈ పద్యాన్ని చదివితే దీని యొక్క అర్థం తెలుసుకుంటే మీరు ఈజీగా ఆన్సర్ అయితే చేయగలరు. ఇక్కడ క్వశ్చన్ ఏమని ఇచ్చాడు? పై పద్యంలో ధర అనేటువంటి పదానికి అర్థం ఏంటి? మరి ధర అనేటువంటి పదానికి అర్థం ఏంటి అంటే భూమి. మీరు ఒక్కసారి పద్యం చదివితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సుమతి శతకకర్త, ఇక్కడ మీకు ఆన్సర్ తెలిసినటువంటిదే. సో సుమతి శతకకర్త ఎవరు? బద్దెన, మనకు తెలిసినటువంటి ఆన్సరే. ఇవి పద్యాన్ని బేస్ చేసుకుని ఇచ్చాడు. సుమతి శతకాన్ని బేస్ చేసుకుని పద్యం ఇచ్చాడు. సుమతి శతకకర్త అంటేనే మనకు ఆన్సర్ ఏంది? బద్దెన. నెక్స్ట్ గద్య భాగాన్ని బేస్ చేసుకుని కూడా రెండు బిట్స్ ఇచ్చాడు ఫ్రెండ్స్. మరి ఇక్కడ మీరు ఒక్కసారి గద్యాన్ని చదివితే అక్కడే ఉంటుంది ఆన్సర్, మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరమే లేదు. ఒక్కసారి క్వశ్చన్ చూడండి. తిక్కన ప్రకృతి వర్ణన ప్రత్యేకత ఏంటి అని ఇచ్చాడు. ఇక్కడ మీకు ప్రకృతి ఏ విధంగా ఉంటుంది, ఆ కథ, పాత్ర అన్వయము, పరాభవము, కోపం అన్వయము. ఇక్కడ మీరు ఒక్కసారి పద్యము క్లియర్గా ఆ అపరిచిత గద్యాన్ని మీరు క్లియర్గా చదివారు అనుకోండి, చాలా స్పష్టంగా ఆన్సర్ అయితే చేయగలరు. ఒక్కసారి మీరు దాన్ని చదవండి. ఒక్కసారి మీరు దీన్ని చదివితే ఈజీగా ఆన్సర్ అయితే చేయగలరు ఫ్రెండ్స్. ఇది మీకు అక్కడ క్వశ్చన్లోనే ఉంటుంది కాబట్టి మీరు ఈజీగా చెప్పేయచ్చు. కథతో అన్వయించి పాత్రలను అన్వయం కల్పించి, అంటే కథ అన్వయం మీకు ఈజీగా స్పష్టంగా అర్థమవుతుంది. Option one is the correct answer. Next నేల విడిచి సాము చేయడం అనేది ఒక అని ఇచ్చాడు. అదేంటి ఏంటంటే ఇక్కడ పలుకుబడులు అని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. అది మీకు అక్కడ క్లియర్గా ఇచ్చాడు. ఒక్కసారి గద్యాన్ని చదివితే మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే మీరు అక్కడ గద్యం క్లియర్గా ఇచ్చాడు కాబట్టి మీరు దాన్ని చదివితేనే మీరు ఆన్సర్ ఈజీగా చెప్పేయచ్చు. నెక్స్ట్ ఇక్కడ నుంచి మనం ఇంకా వ్యాకరణాంశాలు, ఇంకా టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని భాషాంశాలు ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. మిత్ర సాహితీ మిత్ మిత్ర సాహిత్రి శతకకర్త అంటే ఇక్కడ కవి పరిచయాలను బేస్ చేసుకొని ఇచ్చాడు ఫ్రెండ్స్. ఇక్కడ మీకు కంటెంట్ పరంగా అబ్జర్వ్ చేస్తే లెసన్స్ను బేస్ చేసుకొని ప్రక్రియ, ఇతివృత్తం కానివ్వండి, కవి పరిచయం కానివ్వండి, ఖచ్చితంగా ఒక బిట్ అయితే టచ్ చేస్తాడు. సో మీరు థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు అయితే ఖచ్చితంగా చదువుకోవాల్సిందే టెట్ పరంగా. డిఎస్సి పరంగా అయితే నైన్త్ క్లాస్ కూడా చదువుకోండి. ఇక్కడ కవి పరంగా అడగచ్చు, I mean కవి పరంగా శతాబ్దాలను బేస్ చేసుకొని, అదేవిధంగా బిరుదులను బేస్ చేసుకొని, శతకాలను బేస్ చేసుకొని, లేదా రచనలు బేస్ చేసుకొని క్వశ్చన్ ఏ విధంగా అయినా అడగచ్చు. మిత్ర సాహిత్రి అంటేనే మనకు ఎవరు గుర్తు రావాలి? వీర రాఘవాచార్యులు. సో ఆన్సర్ ఏమవుతుంది అంటే option D is the correct, Konduru Veera Raghavacharyulu. Mitra Sahasri శతకకర్త ఎవరు అంటే కొండూరు అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ చేలము. చేలము అనేటువంటి పదానికి అర్థం ఏంటి? వస్త్రము, డైరెక్ట్ బిట్. సో అర్థాలను బేస్ చేసుకొని, పర్యాయ పదాలను బేస్ చేసుకొని, నానార్థాలను బేస్ చేసుకొని ఖచ్చితంగా ఒక్కొక్క బిట్ టచ్ చేస్తాడు. చేలము అంటే ఏంటి? వస్త్రము అని. నెక్స్ట్ ఆశ. ఆశ అనేటువంటి పదానికి పర్యాయ పదాలు ఏంటి? ఇచ్చ, ఈప్స మనకు తెలిసినటువంటి పాయింటే. నెక్స్ట్ పుస్తకము ప్రకృతి వికృతులను బేస్ చేసుకుని కంపల్సరీగా ఒక బిట్ ఉంటుంది. పుస్తకము అనేది ప్రకృతి పదం అయితే దాని యొక్క వికృతి పదం ఏమవుతుంది? పొత్తము. అందరికీ తెలిసినటువంటిది, చాలాసార్లు చదివింటారు కూడా. ఒకటికి రెండు సార్లు మీరు ప్రొనౌన్స్ చేస్తే ప్రకృతి వికృతులు మనం ఈజీగా ఆన్సర్స్ అయితే చేయగలము. పుస్తకము, పొత్తము. నెక్స్ట్ నానార్థాలను బేస్ చేసుకొని మొలక జలము పదానికి నానార్థ పదాలు అని ఇచ్చాడు. సో అంకురం అనేది మనకు మొలక జలము పదానికి నానార్థ పదంగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇక్కడ నుంచి భాషాంశాలు వ్యాకరణాంశాలు చాలా స్పష్టంగా ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. జాతీయాలను గుర్తించండి అని ఇచ్చాడు. అసలు జాతీయం డెఫినేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. జాతీయం డెఫినేషన్ ఏంటి? ఒక భాషలో కొన్ని పదాలు కలిసి ఒక విశేష అర్థాన్ని ఇచ్చేటువంటి పద సంబంధమే మనకి ఏమవుతుంది అంటే జాతీయం అవుతుంది. ఒకసారి డెఫినేషన్ కూడా అడిగాడు ఫ్రెండ్స్. ఏంటి? ఒక విశేష అర్థాన్ని ఇచ్చే పద సంబంధాన్ని ఏమంటారు? హైలైట్ చేసుకోవాలి. ఒక భాషలో కొన్ని పదాలు కలిసి ఒక విశేష అర్థాన్ని ఇచ్చేటువంటి పద సంబంధాన్ని మనం ఏమంటాము అంటే జాతీయం అంటారు. జాతీయాలు మీరు చాలా వరకు అన్ని వినే ఉండింటారు. కత్తి మీద సాము అంటాం. అంటే కత్తి మీద సాము అనేది ఒక జాతీయం. అంటే ఏ భాషలో యూజ్ చేస్తాం? చాలా కష్టమైన పని. అంటే ఏదైనా ఒక చాలా కష్టమైన పని ఉంది అనుకోండి, ఆ కష్టమైన పనిని చేయలేము, చాలా కష్టము అని చెప్పేటప్పుడు మనం ఏం యూజ్ చేస్తాము అంటే కత్తి మీద సాము అంటాం. చాలా వరకు విని ఉండింటారు అనమాట. అలాంటివి చా చాలా చాలా జాతీయాలు మనము అబ్జర్వ్ చేయవచ్చు అనమాట. ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో ఈడు జోడు, ఈడు జోడు అంటే అర్థం ఏంటి అంటే ఇద్దరు ఒక ఇద్దరిని చూసామనుకోండి, పేరు భార్యాభర్తలు ఉన్నారు, పెళ్ళయింది, కొత్తగా పెళ్ళయింది అనుకోండి, వారి ఈడు జోడు బాగుంది అంటాం. ఈడు జోడు బాగుంది అంటాం. అంటే అర్థం ఏంటి? చూడ్డానికి బాగుంది అనేటువంటి అర్థంలో మనము ఈడు జోడు అనేటువంటి ఒక జాతీయాన్ని మనం ఇక్కడ ఉపయోగిస్తాము. అంటే ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో ఈడు జోడు అనేది మనకి ఏమవుతుంది అంటే జాతీయం అవుతుంది. అంటే ఒక విశేష అర్థాన్ని ఇచ్చేటువంటి పద, ఓకేనా, పదబంధం అయితే దాన్ని మనం ఏమంటాము? జాతీయం అంటారు. మీకు లిస్ట్ చాలా క్లియర్గా ఇచ్చాను, ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ పున్నమి పూత అమావాస్యకు ఆరగింప ఏమిటది అంటే ఇక్కడ ఏమిటది క్వశ్చన్ మార్కును బేస్ చేసుకొని పొడుపు కథలు, పొడుపు కథలు అడగడం తెలుసు కదా. పైన ఒక పలక, కింద ఒక పలక, పలకల నిలమ, మెడికల్ గిలక అంటారు, నాలుక అంటారు. ఓకేనా. అంటే మనకి ఇలాంటి కొన్ని చాలా చాలా పొడుపు కథలు ఉన్నాయి. పొడుపు కథలను బేస్ చేసుకొని అంటే ఇక్కడ జాతీయాలు, పొడుపు కథలు, సామెతలు ఇలాంటి దాన్ని బేస్ చేసుకొని మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ అడగడానికి చాలా వరకు ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో చాలా వరకు చెప్పొచ్చు. నీటిలో పంట ఆకులేని పంట, నీటితో పంట, నీటితో పంట ఆకులేని పంట ఏంటి? ఉప్పు అని చెప్పొచ్చు. అంటే ఇక్కడ మీకు ఏ విధంగా అయినా మనము ఆన్సర్స్ అయితే చెప్పొచ్చు. ఇక్కడ పున్నమికి పూత అమావాస్యకు ఆరగింపు అంటేనే మనకు ఆన్సర్ ఏమొస్తుంది? తేనె పట్టు అనేది మనం ఇక్కడ పొడుపు కథగా మనము అంటే ఆ పొడుపు కథను విప్పితే మనకు ఆన్సర్ ఏమొస్తుంది? తేనె పట్టు. సో ఇక్కడ మనము పొడుపు కథను బేస్ చేసుకొని చెప్పాము. నెక్స్ట్ లింగ వచన విభక్తులు లేని పదాన్ని ఏమంటారు? చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను ఫ్రెండ్స్. అంతకుముందు మీకు ఆ భాషా భాగాలలో చాలా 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 స్పష్టంగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. భాషా భాగాలు అంటే ఐదు అని చెప్పాను. నామవాచకము, సర్వనామము, విశేషణము, క్రియ, అవ్యయము. దీని నుంచి కంపల్సరిగా బిట్టు లేకుండా క్వశ్చన్ పేపర్ అయితే ఉండదు. ఇక్కడ విశేషణము అంటే మీకు ఏం చెప్పింటా, డెఫినేషన్ చాలా ఇంపార్టెంట్. విశేషణాన్ని బేస్ చేసుకొని నామవాచకం యొక్క గుణాన్ని తెలియచేసేదే మనకి ఏమవుతుంది అంటే విశేషణము. అంటే ఎర్ర చీర అంటే ఆ చీర ఎలా ఉంది, ఎర్రగా ఉంది అంటే దాని యొక్క గుణాన్ని తెలియచేస్తుంది. ఓకేనా? అంటే ఇక్కడ ఏదైనా కావచ్చు, అంటే గుణాన్ని తెలియచేసేదే మనకి ఏమవుతుంది అంటే ఇక్కడ విశేషణంగా చెప్పుకోవచ్చు. నామవాచకం యొక్క గుణగణములను తెలియచేయున్నదే మనకి ఏమవుతుంది అంటే విశేషణం అవుతుంది. నెక్స్ట్ నామవాచకము. నామవాచకం అంటే మీకు తెలుసు. నామవాచకం అంటే ఏంటి? పేర్లను తెలియచేసేది, పేర్లను తెలియచేసేది. పేర్లకు బదులుగా ఉపయోగపడేది ఉపయోగించేది ఏంటి మనము? సర్వనామము. ఓకేనా? సురేష్ అంటున్నాం, పేరు అంటే అది మనకి ఏమవుతుంది? నామవాచకము. సురేష్ బదులుగా మనము అతడు అని ఉపయోగించామనుకోండి, అది మనకి ఏమవుతుంది? సర్వనామం అవుతుంది, తెలిసినటువంటిది. క్రియ అంటే ఏంటి? పనిని తెలియచేసేది, అంటే కర్త చేసే పనులను తెలియచేసేటివి మనకి ఏమవుతాయి? క్రియలు అవుతాయి. అవ్యయము అంటే ఏంటి? లింగం అంటే స్త్రీలింగమా పుంలింగమా, వచన అంటే ఏకవచనమా బహువచనమా, విభక్తులు అంటే ప్రథమ విభక్తి నుంచి సప్తమ విభక్తి అంటే విభక్తులు చూడండి, ప్రథమ ద్వితీయ తృతీయ, ఆ విభక్తులు లేని పదాన్ని అంటే ఇక్కడ మనకు ఏకవచనమా బహువచనమా అని ఉండదు, స్త్రీనా పురుష అని ఉండదు, విభక్తులు ఏమీ ఉండవు. అలాంటివి మనకి ఏమవుతాయి అంటే అవ్యయాలు అవుతాయి. ఎగ్జాంపుల్స్ కూడా చాలా చాలా ఎక్స్ప్లెనేషన్ మీకు ఇచ్చాను. ఆహా ఆహా అనేది మనకి ఏమవుతుంది? అవ్యయం అవుతుంది. ఆహా ఇలాంటివి, లేదా చూసి చూస్తూ ఇలాంటివి మనకు ఇచ్చినటువంటి పదంలో ఉంటే అలాంటి వాటిని మనం ఏం చెప్పొచ్చు అంటే అవ్యయాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. బట్ ఈ క్వశ్చన్ బేస్ చేసుకొని లింగ వచన విభక్తులు లేని పదాన్ని మనం ఏమంటాము? అవ్యయము. నెక్స్ట్ భవిష్యత్ కాలం అంటే ఏంటి? సో కాలాలను బేస్ చేసుకొని చాలా స్పష్టంగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను ఫ్రెండ్స్. మీకు కాలాల్లో మీకు చాలా డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చాను. ఓకేనా? జరిగిపోయిన కాలము, జరగబోయే కాలము, జరుగుతున్న కాలము అని ఇచ్చాడు. ఇక్కడ మనకు జరుగుతున్న కాలము, జరుగుతున్న కాలం ఏంటి? వర్తమానము, అంటే ప్రజెంట్ జరుగుతూ ఉంది. అంటే జరుగుతున్న కాలము అంటే మనం ప్రజెంట్ టెన్స్ అంటాం కదా ఇంగ్లీష్లో అయితే. జరుగుతున్న కాలం అంటే ప్రజెంట్ జరుగుతుంది. రాము అన్నం తింటున్నాడు అంటే తింటున్నాడు అంటే జరుగుతుంది కాబట్టి అది మనకి ఏమవుతుంది అంటే మనకి ఇక్కడ వర్తమానం అవుతుంది, వర్తమాన కాలం అవుతుంది. నెక్స్ట్ జరగబోయే కాలము, జరగబోయేది భవిష్యత్ అంటే తర్వాత ఏం జరుగుతుందో. రాము అన్నం తింటాడు అంటే ఎప్పుడో తింటాడు అంటే మనకి ఇంకా ప్రాసెస్ జరగటం లేదు, జరిగిపోయిందని చెప్పటం లేదు. తింటాడు భవిష్యత్తులో అంటే భవిష్యత్తులో ఏం జరుగుతుందో మనకు తెలియదు కదా. అంటే జరగబోయే కాలాన్ని మనం ఏమంటాము అంటే భవిష్యత్ కాలం అంటాం. నెక్స్ట్ జరిగిపోయిన కాలము అంటే ఆల్రెడీ జరిగిపోయింది, జరిగిపోయింది మనకి ఏమవుతుందంటే భూతకాలం అవుతుంది. జరిగిపోయిన కాలాన్ని మనం ఏమంటాము? భూతకాలం అంటాము. అంటే రాము అన్నం తిన్నాడు, అయిపోయింది, తినడం అయిపోయింది అంటే జరిగిపోయింది. రాము అన్నం తిన్నాడు అంటున్నాం అంటే జరిగిపోయింది కాబట్టి అది మనకి ఏమవుతుంది అంటే భూతకాలం అవుతుంది. ఇక్కడ మీకు భవిష్యత్ కాలము అంటే జరగబోయే కాలాన్ని, భవిష్యత్తులో ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి జరగబోయే కాలమే మనకి ఏమవుతుంది అంటే భవిష్యత్ కాలము. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. ఇక్కడ మీకు రెండు పాయింట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఇక్కడ మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నా. ఏంటి అంటే ఇక్కడ మనము వర్తమాన కాల అసమాపక్రియనైతేనేమో వర్తమాన కాలం అంటే ఇప్పుడు మూడు చెప్పాను కదా మీకు, వర్తమానం చెప్పాను, భూతకాలం చెప్పాను, భవిష్యత్ కాలం చెప్పాను. వర్తమాన అసమాపక్రియనేమో శత్రర్థకం అంటారు. చాలా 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 ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. భూతకాల అసమాపక్రియనేమో క్వార్థం అంటారు, హైలైట్ చేసుకోండి. భవిష్యత్ కాల అసమాపక్రియను మనం ఏమంటామంటే చేతర్థకం అంటారు, హైలైట్ చేసుకోండి. నిరంతరము జరిగేటువంటి పని మనకేమవుతుందంటే తద్ధర్మార్థకం, ఇది కూడా మీరు హైలైట్ చేసుకోండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగచ్చు అనమాట. నెక్స్ట్ ఫార్టీ ఫోర్, గాలి కొరకు కిటికీలు తెరిచారు. ఇక్కడ ఏమిచ్చాడు? ఈ వాక్యంలో ఉన్నటువంటి విభక్తిని గుర్తించండి అని చెప్పాడు. సో విభక్తి ప్రత్యయాలు మీకు చాలా స్పష్టంగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. ప్రథమ విభక్తి అంటేనే మనకేంటి, అసలు ఈ వాక్యంలో ఉన్న విభక్తి ఏంటి? గాలి కొరకు, కొరకు అనేది మనకేమవుతుంది ఇక్కడ విభక్తి ప్రత్యయం అవుతుంది. అది ఎక్కడ అవుతుందో చూద్దాం. అసలు డుమువులు అంటేనే మనకేంటి ప్రథమ విభక్తి. ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్ బేస్ చేసుకుని చూద్దాం, తర్వాత డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. ప్రథమ విభక్తి యొక్క విభక్తి ప్రత్యయాలు మనకి ఏమవుతాయి? డుమువులు. సో డుమువులు కాదు, ఎందుకంటే కొరకు కావాలి కాబట్టి. నెక్స్ట్ సప్తమి విభక్తి. సప్తమి విభక్తి అంటే మనకేంటి? అందుం నన్ అని చెప్పింటాం. అందుం నన్ అనేది సప్తమి విభక్తి, ఇక్కడ కాదు. నెక్స్ట్ ద్వితీయ విభక్తి. ద్వితీయ అంటే ఏం చెప్పాను? నిన్ను నన్ను కూర్చి గురించి వాటికి షార్ట్ కట్స్ కూడా చెప్పాను. మన వీడియోస్ చూస్తే మీకు చాలా ఎక్స్ప్లెనేషన్ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ద్వితీయ విభక్తి అంటే ఏం చెప్పాను? నిన్ను నన్ను కూర్చి గురించి, ఇది కూడా కాదు. నెక్స్ట్ చతుర్థి విభక్తి. చతుర్థి విభక్తి యొక్క విభక్తి ప్రత్యయాలు మీకేం చెప్పాను? కొరకున్ కై అని చెప్పాను. కొరకున్ కై అని చెప్పింటాం. అంటే ఇక్కడ కొరకు అని వచ్చింది కాబట్టి చతుర్థి విభక్తి యొక్క విభక్తి ప్రత్యయాలు కొరకున్ కై కాబట్టి మనకు ఆన్సర్ ఏమవుతుంది? Option C is the correct answer. తృతీయ అయితే చేతన్ చేన్ తోడంతోన్, పంచమి అయితే వలనన్ కంటెన్ పట్టి, షష్ఠి అయితే కిన్కున్ యొక్క లోన్ లోపలన్. చాలా క్లియర్గా మీకు ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చింట. ఇక్కడ కొరకు అంటేనే కొరకున్ కై, కొరకున్ కై అనేది మనకు ఏ విభక్తి? చతుర్థి విభక్తి. Option C is the correct answer. Next forty five. Forty ఫైవ్లో మీకు త్రీ థర్టీ ఇక్కడ ఒకసారి చూడండి, క్వశ్చన్ మార్క్ వాక్యాంత ఇక్కడ ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేస్తే ఈజీగా చెప్పేయచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. క్వశ్చన్ మార్క్ అనేది మనకి ఏంటి యాక్చువల్గా అయితే ప్రశ్నను బేస్ చేసుకుని ఉంటుంది, అవునా? ప్రశ్నను బేస్ చేసుకుని ఉంటుంది కాబట్టి ఇక్కడ మనం క్లియర్గా చెప్పొచ్చు ఏంటి ప్రశ్నార్థకం అని చెప్పొచ్చు. ఓకేనా? ప్రశ్నార్థకం అంటే క్వశ్చన్ పరంగా అడుగుతున్నాం అనమాట. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, క్వశ్చన్ మార్క్ వేస్తాం కదా, ప్రశ్నార్థకం. నెక్స్ట్ ఎక్స్క్లమేషన్ సింబల్, ఆశ్చర్యార్థకము అంటాం. ఆశ్చర్యార్థకము, అయ్యో ఎంత పని చేసితివి, అయ్యో పక్కన ఎక్స్క్లమేషన్ సింబల్ ఇస్తాం. అంటే దాన్ని మనం ఏమంటాము అంటే ఆశ్చర్యార్థకము. అంటే ఇక్కడ ఆశ్చర్యంతో చెప్పేది, భయంతో చెప్పేది, సంతోషంతో చెప్పేది, ఇలాంటివి మనకి ఇక్కడ ఆశ్చర్యంతో తెలిసే దగ్గర సింబల్ ఏం యూజ్ చేస్తాము? ఎక్స్క్లమేషన్ సింబల్ యూజ్ చేస్తాం. నెక్స్ట్ కామా అందరికీ తెలుసు. కామాకు ఫుల్ స్టాప్ డిఫరెన్స్ చూసుకోండి.
ఫుల్ స్టాప్ అయితేనేమో మనకు వాక్యాంత బిందువు, వాక్యాంత బిందువు, దీన్నే మనము వాక్య బిందువు అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. అంటే చివర్లో ఇచ్చేది. నెక్స్ట్ వాక్యాంశ బిందువు. వాక్యాంశ బిందువు అంటే కామ. కామ అంటే తెలుసు కదా, అంటే మనకు ఠాగూర్ గొప్ప కవి విద్యావేత్త అని చెప్పామనుకో, ఠాగూర్ గొప్ప కవి కామ విద్యావేత్త అంటాం. అంటే ఇక్కడ కామా యూజ్ చేస్తాము. అంటే ఇక్కడ మనము కామా అంటే వ్యాఖ్యాంశ బిందువు అంటాం. అదే ఫుల్ స్టాప్ అయితే వాక్యాంత బిందువు. వాక్యాంత బిందువు మనకి ఇక్కడ ఏమవుతుంది? ఫుల్ స్టాప్ అవుతుంది. వాక్యాంత అంటే వాక్యం అంతంలో చివర్లో పెట్టేది అనమాట. నెక్స్ట్ నిత్య ఏకవచన భవనం చాలా స్పష్టంగా చెప్పాను మీకు వీడియోలో కూడా. నిత్య ఏకవచనాలు ఏంటి, నిత్య బహువచనాలు ఏంటి చాలా స్పష్టంగా చెప్పాను. ఇక్కడ నిత్య ఏకవచనం ఏంటి అంటే ఇనుము. నెక్స్ట్ ఇక్కడ సంయుక్తాక్షర పదాన్ని గుర్తించండి అని ఇచ్చాడు. చాలా చాలా ఎక్స్ప్లెనేషన్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను మన యూట్యూబ్ ఛానల్లో మీరు కానీ, లేదా మన పేమెంట్ వాళ్ళకైతే ఇంకా క్లియర్గా ఉంటాయి, ఇంకా మీరు దాని గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. ఇక్కడ మీకు సంయుక్తాక్షరాల గురించి చాలా చాలా స్పష్టంగా చెప్పాను. ఏంటి, ఒక హల్లుకు వేరే హల్లు వచ్చి చేరితే మీకు అక్కడ మూడు పాయింట్స్ చెప్పాను. ఏంటి, ద్విత్వాక్షరము, సంయుక్తాక్షరము, సంశ్లేషాక్షరము అని చెప్పింటాం, చాలా స్పష్టంగా చెప్పింటాం. ద్విత్వాక్షరము అంటే ఏంటి, ఒక హల్లుకు అదే హల్లు వచ్చి చేరితే, అంటే కుక్క అంటున్నాం కాకు కావత్తు, నక్క అంటున్నాం కాకు కావత్తు, అంటే ఇక్కడ దానికి అదే వచ్చింది అనుకోండి, మనం ఏమంటాము, ద్విత్వాక్షరం అంటాం. అంటే ఒక హల్లుకు ఒక హల్లుకు అదే హల్లు వచ్చి చేరితే ద్విత్వాక్షరం అంటాం. ఒక హల్లుకు వేరే హల్లు వచ్చి చేరింది అనుకోండి సంయుక్తాక్షరం అంటాం. సంయుక్తాక్షరం అంటే ఒక హల్లుకు వేరేది వచ్చి చేరుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ త్రా అంటున్నాము. త్రా అంటే అర్థం ఏంటి, తాకు రావత్తు, తాకు రావత్తిస్తున్నాం. అంటే ఒక హల్లుకు వేరే హల్లు వచ్చి ఒత్తుగా చేరింది కాబట్టి అలాంటివి మనకి ఏమవుతాయంటే సంయుక్తాక్షరాలు అవుతాయి. సంశ్లేష అంటే అర్థం ఏంటి, ఒక హల్లుకు రెండు లేదా వేరు హల్లులు చేరినాయి అనుకోండి, రెండు లేదా అంతకంటే ఎక్కువ అనమాట. ఒక హల్లుకు రెండు వేరు వేరు హల్లులు చేరితే, రెండు వేరు వేరు హల్లులు చేరితే దాన్ని మనం ఏమంటాము అంటే సంశ్లేష అంటాం. స్త్రీ అన్నాం అనుకో, స్త్ర్ అంటే ఇక్కడ మనకు స్త్రీ మనకేమవుతుంది అంటే సంశ్లేషాక్షరం అవుతుంది. చాలా స్పష్టంగా మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చాను. ఇక్కడ సకలంలో కాదు, మొదలు కాదు, ఈ రెండిట్లలోనే. పుణ్యము నాకు యావత్ ఇచ్చాడు అంటే ఒక హల్లుకు వేరో హల్లు ఒత్తు చేరింది, ఒక హల్లుకు వేరు హల్లు వచ్చింది చేరింది కాబట్టి ఇది మనకేమవుతుంది, సంయుక్తాక్షరం అవుతుంది. చిచ్చర చాకు చావత్తే వచ్చింది అంటే ఒక హల్లుకు అదే హల్లు వచ్చింది కాబట్టి ద్విత్వాక్షరం అవుతుంది. అంటే ఇక్కడ మనము పుణ్యము అనేది మనకు సరైన సమాధానంగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వర్ణమాలను బేస్ చేసుకొని చాలా స్పష్టంగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను, మీరు ఒకసారి అబ్జర్వ్ చేసింటే. శేషాసహాలు మనకేమవుతాయి, ఊష్మాలు అంటాం, అంటే ఊత్తు పలుకుతాం. శేషాసహ అంటే చాలా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను ఫ్రెండ్స్, మీరు అబ్జర్వ్ చేసింటే. శేషాసహ మనకేమవుతాయి, ఊష్మాలు. నెక్స్ట్ కచ్చడి తప్పులు, కచ్చడి తప్పులు ఏమంటాయి, పరుషాలు అవుతాయి. గజడి దెబ్బలు ఏమవుతాయి, సరళాలు అవుతాయి. యారలావాలు బండిరా లా ఇవి మనకేమవుతాయి, అంతస్థాలు అవుతాయి. మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. యా రా రా బండిరా లా అలా వా ఈ ఆరు మనకి ఏమవుతాయంటే అంతస్థాలు అని చెప్పింట. శేష సహ ఈ నాలుగు మనకి ఏంటి ఇక్కడ ఊష్మాలు అని చెప్పింట.
కచ్చట తపలు గజడ దెబ్బలు. ఓకేనా? కచ్చట తప గజడ దెబ్బ అంటే మనకు గజడ దెబ్బలు సరళంగా పలకరిస్తాం కాబట్టి సరళాలు అవుతాయి. కఠినంగా కచ్చట తపలు కఠినంగా ఉచ్చరిస్తాం కాబట్టి అవి మనకి ఏమవుతాయి? పరుషాలు అవుతాయి. బట్ ఇక్కడ క్వశ్చన్ ఏం అడిగాడు? పరుషాలు అడిగాడు కాబట్టి మనకి ఆన్సర్ ఏమవుతుంది? కచ్చట తపలు. నెక్స్ట్ ఏమేమి పదంలో ఉన్న సంధి. ఏమేమి, ఏమి ప్లస్ ఏమి, ఏమేమి, అత్వసంధ్య, ఇత్వసంధ్య, గుణసంధ్య, సవర్ణ దీర్ఘ సంధ్య. యాక్చువల్గా ఇక్కడ చెప్పాలంటే క్వశ్చన్ తప్పుగా ఇచ్చాడు, మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఏమేమి అనేది మనకి ఏమవుతుంది? ఆమ్రేడిత సంధి, మనకు తెలిసిందే. ఓకేనా? ఆమ్రేడిత సంధి. సో ఇక్కడ మీకు ఆప్షన్లో అయితే లేదు, మనకు ఇచ్చినటువంటి క్వశ్చన్లో లేదు కాబట్టి దీని ఒక్కదాన్ని ఎక్స్క్యూజ్ చేయండి. ఆమ్ ఏమేమి అనేది మనకి ఏంటి ఇక్కడ? ఆమ్రేడితము. ఆ ఆహాహా, అరే రే, ఆహా ప్లస్ ఆహా ఆహాహా అంటాం. ఔరా ప్లస్ ఔరా ఔరౌరా అంటాం. ఊరు ప్లస్ ఊరు ఊరూరు, అంతా ప్లస్ అంతా అంతంతా. ఇవన్నీ మనకి ఏమవుతాయి అంటే ఆమ్రేడిత సంధికి ఉదాహరణలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. సంధి సూత్రాలు చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అత్వ సంధి అన్నామనుకో, తెలిసిందే మీకు, అత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి బహుళము. ఓకేనా? అత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి బహుళంగా ఉండును. బహుళము అనేది మనకి ఏమవుతుంది ఇక్కడ? అత్వసంధి. నెక్స్ట్ ఇత్వసంధి ఏంటి? వైకల్పికము. ఏంటి ఇక్కడ? ఏమ్యాదుల ఏమ్యాదుల ఇత్తునకు సంధి ఏమవుతుంది? వైకల్పిక వైకల్పికం అవుతుంది. మీకు చాలా స్పష్టంగా చెప్పింటా, ఎక్స్ప్లెనేషన్ పరంగా మీరు అబ్జర్వ్ చేసింటే. నెక్స్ట్ గుణసంధి చాలా స్పష్టంగా చెప్పింటాం. ఏంటి? అకారంనకు ఈ ఊరులు పరమైతే క్రమంగా ఏఓఆర్లు ఏకాదేశమవును, గుణసంధి చెప్పింటాం. అంటే రాజేంద్రుడు, రాజా ప్లస్ ఇంద్రుడు రాజేంద్రుడు. ఏ అంటే ఇక్కడ ఏ అంటే ఏ ఊరులకు పరమైనప్పుడు క్రమంగా ఏమొస్తాయి మనకు? ఏఓఆర్లు వస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే పరోపకారం, పరా ప్లస్ ఉపకారం పరోపకారం. మహేంద్రుడు, మహా ప్లస్ ఇంద్రుడు మహేంద్రుడు. ఇవన్నీ మనము గుణసంధికి ఎగ్జాంపుల్స్గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ సవర్ణ దీర్ఘ సంధి ఏం చెప్పింటాము? ఆయి ఊరులకు సవర్ణమైనటువంటి అచ్చులు పరమైనప్పుడు దీర్ఘాలు ఏకాదేశం అవుతాయి అని చెప్పింటాం. సవర్ణ దీర్ఘ సంధి యొక్క సూత్రం అన్నమాట. అంటే రామాలయము, రామా ప్లస్ ఆలయము రామాలయము, అంటే ఇది మనకేమవుతుంది? సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. నెక్స్ట్ భానుదయం, పదాన్ని విడదీయం, డైరెక్ట్ క్వశ్చన్. భాను ప్లస్ ఉదయము భానుదయం, సింపుల్ క్వశ్చన్. నెక్స్ట్ ద్విగు సమాసము చాలా స్పష్టంగా చెప్పింటాం, చాలా చాలా ఇంపార్టెంట్ కూడా సమాసాలు. ద్విగు సమాసము సంఖ్యాపరంగా ఉండేటివి. సంఖ్యాపరంగా అంటే ఇక్కడ మనకు నాలుగు వేదాలు, చతుర్వేదాలు అంటాం. అంటే నాలుగు అనేటువంటి సంఖ్యను తెలియజేస్తుంది కాబట్టి అది ఏ సమాసము? ద్విగు సమాసానికి ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. అంటే సంఖ్యాపదము పూర్వపదంగా ఉంటే మనకు అది ఏమవుతుంది? ద్విగు సమాసము, అందరికీ తెలిసిందే. పూర్వపదంగా మళ్ళీ ఇక్కడ చూడండి, సంఖ్యాపదం అంటే ఉత్తర పదంగా అని కాదు, ఓకేనా? పూర్వపదం అంటే మొదటిది, ఉత్తర పదం అంటే చివరిది, అది రెండో పదం. అలా మీరు అది కూడా హైలైట్ చేసుకోండి. ఇక్కడ పూర్వపదం సంఖ్య అనేది ఉంటే.
నెక్స్ట్ చిల్లర పదంలోని లఘు గురువులను గుర్తించండి. సో ఇక్కడ మీకు ఛందస్సును బేస్ చేసుకుని క్వశ్చన్ ఏ విధంగా అడగచ్చు. ఛందస్సు అంటే మనకు డైరెక్ట్గా లఘు గురువులనే అడగాలని రూల్ లేదు. అక్కడ మనకు గణాలు కూడా అడగచ్చు. గణాలు అంటే భరణభ బరవ ఉత్పలమాల, నజబజ జజర చంపకమాల, మసజస తదగ శార్దూలం, సభరణమయవ మత్తేబం. యతిస్థానం చాలా ఇంపార్టెంట్. ఉత్పలమాల అంటే పదవ పదవది యతిస్థానము, చంపకమాల పదకొండవది యతిస్థానము, శార్దూలము పదమూ పదమూడవది యతిస్థానము, మత్తేబము పద్నాలుగవది యతిస్థానము. వాటి యొక్క లక్షణాలు చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? మెయిన్గా మీరు హైలైట్ చేసుకోండి. అంటే వృత్త పద్యం పేరేంటి, దాని యొక్క గణాలు ఏంటి, గణ విభజన మనం ఏ విధంగా చేయాలి, దానికి ఏమంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మూడు ఇచ్చాడు, చిల్లర అని ఇచ్చాడు. అంటే గురువు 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 ఉంటే ఏమంటాము, గురువు లఘు లఘు ఉంటే ఏమంటాము, అవి కూడా మీరు ఇక్కడ క్లియర్గా హైలైట్ చేసుకోండి. చిల్లర ఇక్కడ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే చిల్లర ఇక్కడ మీరు చాలా స్పష్టంగా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, మరి కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరమే లేదు. ఏం చెప్తున్నాం ఇక్కడ రెండు పాయింట్స్ మీరు హైలైట్ చేసుకోవాలి. లాకు లావత్తే ఉంది, అవునా? చిల్లర అంటే లాకు లావత్తు అంటే ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేస్తే మనం ఏం చెప్పింటాం, మీకు సంయుక్తాక్షరము అని చెప్పింటాం, అవునా? తాకు తావత్తు. స ఇక్కడ మనం ఏం చెప్పింటాము, ఒక హల్లుకి అదే హల్లు ఒత్తుగా చేరింటే ద్విత్వాక్షరము అని చెప్పింటాం, అవునా? ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తి చేరితే సంయుక్తాక్షరము, ఒక హల్లుకు అదే హల్లు వచ్చి చేరిందనుకోండి ద్విత్వాక్షరము అని చెప్పింటాం. అంటే చిల్లర లాకు లావత్తుంది కాబట్టి ద్విత్వాక్షరము. మరి ద్విత్వాక్షరాలన్నీ మనకి ఏమవుతాయి, లఘువులు అవుతాయి. అంటే మధ్యలో మనకి ఏమవుతుంది, లఘువు అవుతుంది. దీర్ఘాలు కాదు, దీర్ఘం కానివి ద్విత్వాక్షరాలన్నీ లఘువులే. అంటే అర్థం ఏంటి, లాకు లావత్తు, లాకు లావత్తు, మాకు మావత్తు, సాకు సావత్తు ఇలా ఇచ్చాడనుకోండి, వాటిని మనం ఏం చేస్తాం, అక్కడ లఘువు పెట్టుకుంటాం. సింపుల్గా మీరు హైలైట్ చేసుకోవాలి. సంయుక్త అక్షరాలన్నీ కూడా లఘువులే, సంయుక్త అక్షరాలన్నీ కూడా మీరు ఇక్కడ లఘువులే. బట్ ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటి, ఇంకో పాయింట్ ఏం చెప్తున్నాము, ఏవైతే ద్విత్వాక్షరాలు ఉన్నాయో దానికి ముందున్న అక్షరం మనకి ఏమవుతుందంటే గురువు అవుతుంది. అది హైలైట్ చేసుకోవాలి. లాకు లావత్తు, లాకు లావత్తు అంటే అదేంటి మనకి ఇక్కడ ద్విత్వాక్షరమే, ద్విత్వాక్షరానికి మాత్రం లఘువే పెట్టుకోవాలి. బట్ ఆ ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం మనకి ఏమవుతుంది అంటే గురువు అవుతుంది. నెక్స్ట్ రా దీర్ఘం లేదు కాబట్టి లఘువు అవుతుంది. గురువు లఘువు లఘువు ఎక్కడుంది, గురువు లఘువు లఘువు ఫస్ట్ ఆప్షన్లో ఉంది. దీన్ని గురువు లఘువు లఘువు అంటే దాన్ని ఏమంటామని కూడా అడుగుతారు ఫ్రెండ్స్, ఓకేనా? గురువు లఘువు లఘువు మీరే ఆన్సర్ చెప్పేయాలి. గురువు లఘువు లఘువు మీకు యమాత రాజబాణ సలగం బాగా తెలిస్తే చెప్పొచ్చు, భగనం అంటాం, ఓకేనా? యమాత రాజబాణ సలగం మీకు నోటెడ్ అయి ఉంటుంది, దాన్ని ఏమన్నా భగనం అంటాం. అదే మూడు లఘువులు ఉన్నాయనుకోండి నగనం అంటాం, మూడు గురువులు ఉన్నాయనుకోండి మగనం అంటాం. అంత్య లఘువు, మధ్య లఘువు ఉందనుకోండి, అంటే ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్లో గురువు గురువు లఘువు అనుకోండి, గురువు గురువు లఘువు అంటే ఇదేంటి తగనం, అవునా? మూడు గురువులు ఉంటే మనకి అదేమవుతుంది మగనం. అలా కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ అడగడానికి ఛాన్సెస్ ఉంటుంది.
నెక్స్ట్ జాతరలోని డప్పు చప్పుట్లు ఆకాశాన్ని తాగాయి. మీకు చాలా చాలా స్పష్టంగా చెప్పింటాం ఎక్స్ప్లెనేషన్లో. అతిశయోక్తి, అతిశయోక్తిలో చాలా స్పష్టంగా చెప్పింటాం. అతిశయోక్తి అంటే ఏం చెప్పింటాం మీకు అంటే గోరంత విషయాన్ని కొండంతగా చేయడం. అంటే యాక్చువల్గా జాతరలోని డప్పు చప్పుట్లు ఆకాశాన్ని తాకవు అంటే అర్థం ఏంటి అంటే అంత సౌండ్ వస్తుంది, అంటే ఎక్కువ సౌండ్ వస్తున్నాయి. అంటే ఇక్కడ మనం ఏం చెప్తున్నాం అంటే ఉన్నదానికంటే అధికం చేసి చెప్తున్నాం. యాక్చువల్గా డప్పు చప్పుట్లు ఆకాశాన్ని తాకవు అంటే ఎక్కువ సౌండ్ వస్తుంది అంటే అధికంగా ఎక్కువ చేసి చెప్తున్నాం కాబట్టి ఈ వాక్యంలో మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది ఏంటది అతిశయోక్తి అని చాలా స్పష్టంగా తెలుస్తుంది. మిగతా వాటి గురించి అలంకారాలు సపరేట్గా వీడియో చేస్తాము, దాని గురించి మీరు స్పష్టంగా అబ్జర్వ్ చేయవచ్చు. నెక్స్ట్ సంశ్లిష్ట వాక్యము, మీకు ఇది కూడా చాలా స్పష్టంగా ఎక్స్ప్లెనేషన్ చెప్పింటాము. సంశ్లిష్ట వాక్యాలు అని ఎక్స్ప్లెనేషన్లో మీకు చాలా స్పష్టంగా చెప్పింటాం. ఏంటి ఇక్కడ అసమాపక సమాపక అసమాపక క్రియలు రెండూ కలిసి ఉంటే అది సంక్లిష్ట వాక్యము అంటాం. ఇక్కడ చూడండి, పాప పాలు తాగుతున్నది, పాడుతున్నది అంటే ఇక్కడ పాడుతున్నది తాగుతున్నది అయిపోయింది. సమాపక అంటే పని పూర్తయింది అని, అసమాపక అంటే పని పూర్తి కాలేదు. రాము అన్నం తిన్నాడు, తిన్నాడు అనే సమాపక్రియ. రాము అన్నం తిని అంటే తినేది మన తిని అనేది మనకి ఏమవుతుంది అసమాపక్రియ. అంటే ఇక్కడ సమాపక అసమాపక రెండు ఉండాలి సంక్లిష్ట వాక్యంలో. ఇక్కడ ఇచ్చిన చూడండి, శామ్యూల్ పాఠం చదివి అసమాపక, తిని అసమాపక, నిద్రపోయాడు అంటే పని అయిపోయింది కాబట్టి ఇది సమాపక. అంటే రెండు ఉన్నది మనకు ఆప్షన్ సిలో ఉంది కాబట్టి మనం ఇక్కడ option C is the correct ఆన్సర్గా చెప్పుకోవచ్చు. అవి మనకు కంటెంట్ బేస్ చేసుకొని ప్రతి బిట్ నుంచి ఇచ్చాడు చూడండి. వాక్యాలను బేస్ చేసుకుని ఇచ్చాడు, అలంకారం బేస్ చేసుకుని ఇచ్చాడు, ఛందస్సును బేస్ చేసుకుని ఇచ్చాడు, సమాసాలను బేస్ చేసుకుని ఇచ్చాడు, సందులను బేస్ చేసుకుని ఇచ్చాడు, వర్ణమాలను బేస్ చేసుకుని ఇచ్చాడు, నెక్స్ట్ ఏకవచనాలు బహువచనాలను బేస్ చేసుకుని ఇచ్చాడు, నెక్స్ట్ బిందువులను బేస్ చేసుకొని ఇచ్చాడు. అంటే ఇక్కడ మనకు ప్రతి క్వశ్చన్ నుంచి ఒక బిట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి టాపిక్ నుంచి విభక్తి ప్రత్యయాలను బేస్ చేసుకుని ఇచ్చాడు, కాలాలను బేస్ చేసుకుని ఇచ్చాడు, సామెతలు, పొడుపు కథలు, నెక్స్ట్ జాతీయాలు, నానార్థాలు, అర్థాలు, పర్యాయపదాలు, ప్రకృతి వికృతులు. సో ప్రతి క్వశ్చన్ కవిని బేస్ చేసుకొని ప్రక్రియ ఇతివృత్తాలు ప్రతిదీ బిట్ వచ్చేస్తారు కాబట్టి ఏది అయితే మీరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇతివృత్తం, పూర్వగాథలు, విశేషాంశాలు మొదలైనవి ఏ పరిజ్ఞానం కిందికి వస్తాయి? ఏ పరిజ్ఞానం అది? విషయ పరిజ్ఞానం, విషయానికి సంబంధించింది కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ bad spelling is the result of the bad hearing. ఏంటిది మనకు? శ్రవణం, డైరెక్ట్ బిట్, చాలా చాలా ఇంపార్టెంట్. ఈ కాన్సెప్ట్ చాలా స్పష్టంగా చెప్పాను, అబ్జర్వ్ చేయండి. కిండర్ గార్డెన్ పద్ధతిని ప్రవేశపెట్టిన వారు చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. తెలిసినటువంటివే. క్రింది వాటిలో విద్యా ప్రణాళిక ప్రయోజనాల్లో లేనిది ఏంటి? ఒక్కసారి మీరు ఆప్షన్స్ అబ్జర్వ్ చేస్తే చెప్పేయచ్చు అనమాట. ప్రణాళిక తయారీలో సమయం అనేది వృధా అవుతుంది. సో వృధా అవుతుంది అనేది మనకు ప్రయోజనాల్లో లేనిదనమాట.
నెక్స్ట్, బోధనాభ్యసన ఉపకరణాలు ప్రతి ఉపాధ్యాయుడు తన బోధనలో సముచిత సమయంలో సందర్భానుసారంగా వాడాలి. సముచిత సమయంలో సందర్భానుసారంగా వాడాలి, ఆప్షన్ త్రీ. నెక్స్ట్, పిల్లల సమగ్ర సమ పిల్లల నిరంతర సమగ్ర మూల్యాంకాన్ని పాఠ్య సహపాఠ్యం విషయంలో పూర్తి చేసి అమలు చేయాలని చెప్పినటువంటి చట్టం ఏంటి అంటే R T E two zero zero nine. అంటే option one is the correct answer. ఇది మనకు తెలుగు యొక్క ఎక్స్ప్లెనేషన్. మీరు ఇది జస్ట్ మీకు నాలెడ్జ్ ఒకసారి రికలెక్ట్ చేయడం కోసం మీరే ఆన్సర్ చేయాలి కాబట్టి జస్ట్ మీ క్వశ్చన్ పేపర్ ఎక్స్ప్లెనేషన్లో మీ నాలెడ్జ్ ఎంతవరకు ఆన్సర్ చేయగలుగుతున్నారు అనేది ఒక ప్రాక్టీస్ లాంటిది అనమాట.